ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పదిహేడవ వచనము. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. ఆయన యందు ఏ చంచలత్వమైనను గమనాగమనముల వలన కలుగు ఏ ఛాయ అయినను లేదు. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, తండ్రి సమస్తమైన వాటికి మూలాధారమని చెప్పుచూ ఉన్నాడు. అలాగుననే తండ్రి అయిన దేవుడు ఇచ్చు బహుమానములు కూడా బహుశ్రేష్టమైనవే. ఎందుకనగా ఇచ్చినటువంటి తండ్రి ఆయన మహాదేవుడు, సృష్టికర్త అని సృష్టికి మూలమై ఉన్నాడు. అంతేగాక ఆయన జ్యోతిర్మయుడు, అనగా ఆయన ఆకాశమందున్న సూర్యచంద్ర నక్షత్రములకు కూడా ఆయనే మూలాధారం. ఆత్మ సంబంధమైన వెలుగునకు మూలము కూడా ఆయనే. దేవుడు మంచి వరాలను మాత్రమే ఇస్తాడు. ఈ లోకమందు ప్రతి మంచి ఈవియు దేవుని యొద్ద నుండే వస్తూ ఉంది. అది దేవుని యొద్ద నుండి కాకపోతే అది మంచిది కాదని గమనించాలి. అయితే దేవుడు మనకు బహుమానములు ఇస్తే ఆయన ప్రేమతోనూ కృపా సహితముగాను ఇస్తాడు. కనుక ప్రియులారా, దేవుడు ఎప్పుడూ మనల్ని పాపము చేయుటకు ప్రేరేపించువాడు కాదు. ఆయన ప్రేమలో గాని క్షమించుటలో గాని నీతి న్యాయముల విషయములో ఎన్నడూ మారనని దేవుడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.